కరోనా వైరస్ వ్యాప్తి తగ్గిపోయిందనుకున్న ఏదో ఒక వేరియంట్ రూపంలో ఇది మళ్లీ తెరపైకి వస్తోంది. సింగపూర్, భారత్, అమెరికా, చైనాల్లో కొత్త సబ్ వేరియంట్ JN వన్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో వెలుగుచూసిన జేఎన్ వన్ వ్యాప్తిపై కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసింది. ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఈ వైరస్ అంత ప్రమాదకరమా? ఇది సోకితే ఏం చేయాలి? వ్యాధి లక్షణాలేంటి? కరోనా టీకాలు వీటికి పనిచేస్తాయా? వంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాధి సోకిన వారికి జలుబు తీవ్రంగా ఉంటుంది. విపరీతమైన దగ్గు, ఆయాసం వస్తుంది. జ్వరంతో ఈ లక్షణాలు మొదలవుతాయి. గొంతు మారుతుంది. న్యూమోనియా తరహా లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలు పూర్తిగా తగ్గడానికి రెండు నుంచి మూడు వారాలు టైం పడుతుంది. డాక్టర్లు సూచించిన యాంటీబయోటిక్స్ వాడుతూ బెడ్ రెస్ట్ తీసుకుంటే వ్యాధి తగ్గుముఖం పడుతుంది. ఇది Covid nineteen సెకండ్ వేవ్ అంత ప్రమాదకరం కాదని, కొన్ని జాగ్రత్తలతో జేఎన్ వన్ బారిన పడకుండా ఉండవచ్చని డాక్టర్లు చెబుతున్నారు. టెన్షన్ పడాల్సిన అవసరం లేదని, ధైర్యంగా ఎదుర్కోవచ్చని అంటున్నారు. అయితే ఈ వేరియంట్ సోకిన కొందరు మృతి చెందడంపై డాక్టర్లు వివరణ ఇచ్చారు. దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్, బీపీ, హార్ట్ డిసీజెస్ ఉన్న వారికి వైరస్ ముప్పు ఎక్కువగా ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. వైరస్ సోకిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకోకపోతే ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరిస్తున్నారు. మరణించిన వారిలో ఎక్కువగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారే ఉన్నారని మెడికల్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మాస్క్ ధరించాలి. ప్రజలందరూ మాస్కులు ధరించడం ద్వారా దీని బారిన పడకుండా ఉండవచ్చు. చల్లటి పదార్థాలు తినకూడదు. సిగరెట్లు, ఆల్కహాల్కు దూరంగా ఉండాలి. దగ్గేటప్పుడు తుంపర్లు ఇతరులపై పడకుండా అడ్డుగా ఏదైనా పెట్టుకోవాలి. కోవిడ్ జేఎన్ వన్ రకాన్ని తొలిసారి కేరళలో డెబ్బై తొమ్మిదేళ్ల వృద్ధురాల్లో కనుగొన్నారు. అయితే ఆమె కోవిడ్ నుంచి కోలుకున్నారు. గోవా నుంచి సేకరించిన శాంపిల్స్లో జేఎన్ వన్ వేరియంట్ వ్యాప్తిని కనుగొన్నారు. కేరళలో ఈ కొత్త వేరియంట్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా కేరళలో మూడు వందలకు పైగా కేసులు నమోదైనట్టు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. జేఎన్ వన్ సోకినప్పుడు దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందనే సంకేతాలు ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. ఆర్టీపీసీఆర్ టెస్ట్ ద్వారా దీన్ని కనిపెట్టవచ్చని రాష్ట్రాలకు జారీ చేసిన అడ్వైజరీలో స్పష్టం చేసింది. గతంలో జారీ చేసిన కోవిడ్ నైన్టీన్ మార్గదర్శకాలని అమలు చేయాలని కోరింది. ముఖ్యంగా ఆర్టీపీసీఆర్ టెస్టులు ఎక్కువగా చేయాలని సూచించింది. వరుసగా పండుగలు రానున్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జేఎన్ వన్ను ఎదుర్కోవడానికి కోవిడ్కు అనుమతించిన అన్ని రకాల టీకాలు వాడొచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపింది. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.